ఇటే దుంకేస్తే. Hi hello welcome to Y D G family. నేను మీ వైడిజీ. ఈ గేమ్ ఈ మధ్య తెర వైరల్ ట్రెండింగ్ అయితే అవుతుంది. గేమ్ పేరు devil లెవెల్స్ అనమాట. మనం ఇప్పుడు ఫస్ట్ లెవెల్లో ఉన్నాము. ఒకసారి మనం ఆడి చూద్దాము.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అంత అల్ల చూపిస్తున్నట్టేనా ఏంది అసలు ఈ గేమ్ కథ ఏందో నేను కూడా ట్రై చేస్తున్నా, చూద్దాం. ఫస్ట్ లెవెల్ ఇది. ఒక్క నిమిషం చూపిస్తా. ఇదిగో ఫస్ట్ లెవెల్ అనమాట ఇది.
Let's go.
Okay ready. Okay ఇక్కడ కనిపిస్తున్నది, ఇక్కడ జరగాలంటే ఇటు, ఇది ఫార్వర్డ్, ఇది బ్యాక్, ఇది జంపింగ్. ఓకే ఓ అమ్మో అంత ఈజీ ఏం లేదు బాబోయ్, ఏంది ఇది? సరే next try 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 try. Yes, level one completed successfully. Next level. Jump jump jump. Yes, second level కూడా కంప్లీటెడ్. ఈజీనే అనిపిస్తుంది, అంత చూపిస్తున్నట్టు ఏం అనిపించట్లేదు. చూద్దాం. అట్నా ఓకే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఊరిని ఇదేంటి ఇష్టం బాబు. డుబ్ డిప్స్కు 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 సక్సెస్. నాతో అట్లుంటుంది, మామూలుగా ఉండదు మరి. ప్రో ప్లేయర్ ఇక్కడ. ఏ
ఏం చెప్పావురా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నెక్స్ట్ జంప్ జంప్. ఎస్, ఇది ఇట్లా ఉంటుంది మనతోటి. ఇక్కడ ప్రో ప్లేయర్ అమ్మా. ఓకే ఓకే పాస్ కొద్దిగా డుబ్స్కు అది లెక్క.
Oh my god.
ఆహా Yes,
What?
ఇదేంది?
Oh my god!
ఆహా అట్నా, సరే సరే సరే. ఇప్పుడు చూడా, సరే I will try. అర్థమైంది. అర్రర్రర్రర్ర, ఏమన్నా ట్విస్ట్లా, ట్విస్ట్లు ట్విస్ట్స్ ట్విస్ట్. Cool cool. ఇప్పుడు చూడా ఎంకమా, ఇప్పుడు అవుట్ అయ్యేది ప్రసక్తే లేదు. ఎస్, జంప్ జింప్. ఇదేంది ఇక్కడ పైన ఉందో కింద ఇది ఉంది. ఇటే దుంకేస్తే ఎక్స్పెక్ట్ చేయలే, అసలు సింపుల్గా అయిపోద్ది అనుకున్నా అనుకున్నా ఇది ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ దుంకుదా అనుకుని దుంకినా జరిగినా ఇంకొకటి వస్తాను ఎక్స్పెక్ట్ చేయలే. రైట్, మళ్ళీ అద్దులే. తర్వాత మనం ఏమనుకుంటున్నాం, ప్రో ప్లేయర్స్. ఏం ఏదో జరుగుతుంది కానీ ఓకే కంప్లీట్ సింపుల్. ఈ నుంచి ఇటు పోవాలా. ఓకే,
Surprise!
అరే ఇట్లా వస్తట్రా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏందా? ఓ అర్థమైంది, దీన్ని నేను ఆడేస్తా. ఆడతా కదా, ఎందుకు ఆడతా కదా. అర్రర్రర్రే. అది పోయిన తర్వాత మనం అది వెళ్ళాలన్నమాట. అది అసలు నాకు తెలిసిన లాజిక్ అదే అనుకుంటున్నా. కానీ అయితే ఓకే, ఇది ఎప్పుడు వస్తుంది అర్థం, ఏం నాకు వస్తూ వస్తుంది. ఎస్, మళ్ళీ వస్తుందా? ఓహో, ఇక్కడెవరో మైడీజీ. సెకండ్ లెవెల్ కూడా అయిపోయింది, థర్డ్ లెవెల్ ఉంది.
అయ్యా, ఓకే, అర్థమైంది అర్థమైంది. ఇక్కడ ఎవరో ఐడిజీ. ఆహా, అట్లానా? దా దా దా, అది దీని ఎలా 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 how how ఇదేంది ఈడ ఉందో, ఏం జరుగుతుందో, ఏదో జరుగుతుంది. అహే, నువ్వే నెట్టేసిన ఇంత సింపులా?
Surprise!
ఆహా, ఓ అది అన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఎస్, అంత ఈజీ కాదు, మీరు కూడా ఆడి చూడని తెలుస్తుంది. మనం ప్రో కాబట్టి అలా నడుస్తుంది అన్నమాట.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఏంటి అది అన్నమాట. మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను మీకు. ఎంత డేంజర్ ఏందిరా నువ్వు. సింపుల్, ఇది కూడా అయిపోతుంది చూడు, క్లారిటీగా అర్థమైంది. ఈడ ఆగు, ఇప్పుడు ఇక్కడ రా, అది ప్రో. చూసారా, మూడు కంప్లీట్ చేసిన, ఇవన్నీ కంప్లీట్ చేసేస్తా చూడు. చూస్తుండు నువ్వు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకో.
Wow.
ఎవరెక్కడా ఇదేందో ఎలా రా, దీని మీద దుంకుదాం ఫస్ట్. Okay simple. ఈ మధ్యలో యాడ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అలా అయిపోయినాక స్కిప్ ఆప్షన్ వస్తలేదు. ఏం చేస్తాం, అన్నీ కంప్లీట్ చేస్తా. ఫస్ట్ టైం నేను చూసి దీన్ని ట్రై చేద్దామని వచ్చా, ఆడుకుంటూ వెళ్ళిపోతున్నా. తప్పేం లేదు సుమా. ఇల్లు ఏమన్నా బా అర్థం కాలే అంతే.
ఎట్టరా ఈడ అర్థం కాక అడుగుతా. ఎలా రా జర్రా ఈడ కష్టమే. జూమ్. అమ్మో అమ్మ ఇది జర్ర అర్థం కావట్లేదు బ్రో. వచ్చిన దుంకిన దుంకిన అంతే. యూగో ఆవేశం పనికిరాదు ఇక్కడ. ఇంటెలిజెంట్, చాలా తెలివిగా ఆలోచించి ప్రొసీడ్.
అరే ఏంట్రా ఇది?
అది కాయని మింగుదామని నువ్వు డేంజర్గా అన్నావు. నువ్వు ఓ
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అయిపోయే మూమెంట్లో కథం అయిపోయిందిరా. చ చ చ ఇక చూడు, ఇప్పుడు చూడు మనతోటే పరాచకాల. ఇప్పుడు చూడు. ఓకే, ఎస్, అట్టుంటుంది మనతోటి. ఏంటి? ఓకే, ఇప్పుడు లెవెల్ ఇది కొట్టాం. ఏంది ఇక్కడ నిలబడిండు, దూరం అంత దూరం లేదు ఎగ్జిట్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే ఇది ఫార్వర్డ్ నొక్కితే ఇటు పోతుంది, అంటే రివర్స్ అన్నమాట. ఓకే ఓకే అర్థమైంది. అంటే ఇప్పుడు నేను ఇది నొక్కాలి. ఆహా, అయితే ఇక్కడ ఏంటంటే ఇంతకుముందుకి ఇక్కడికి బటన్ కింద ఇచ్చాడు కదా, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్. ఇప్పుడు అది రివర్స్ అయింది. ఇప్పుడు నేను ఫార్వర్డ్ నొక్కితే బ్యాక్ సైడ్ వెళ్తుంది, బ్యాక్ సైడ్ నొక్కితే అదే ఫార్వర్డ్ అవుతుంది అనమాట. ఏం ట్విస్ట్ పెట్టావురా. ఇప్పుడు నేను ఇటు వెళ్ళాలంటే ఇది నొక్కాలి. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. పార్ట్స్ వైజ్గా డివైడ్ చేస్తా. ఇది ఇప్పటి వరకు అయితే ఇప్పటిదాకా మీరు చూసిన ఈ లెవెల్స్ వరకు ఇది. నెక్స్ట్ లెవెల్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చాలా క్రేజీగా ఉంది గేమ్ మాత్రం, చాలా ఫన్నీగా ఉంది. మొత్తం ఆడి చూపిస్తా. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఉంటానండి. Bye bye, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.